గట్టిగానే వెళ్తున్నారు సార్ పాసింజర్స్. మనకి అవుట్ గోయింగ్ మార్నింగ్ జన్మభూమికి అయితే టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు వెళ్తున్నారు సార్. ఈవినింగ్ కూడా ఒక రెండు వందలు అలా వెళ్తున్నారు. దిగే వాళ్ళు ఒక నూట యాభై రెండు వందల వరకు కూడా ఉంటున్నారు. హైదరాబాద్ నుంచి అయితే టూ హండ్రెడ్ తక్కువ లేకుండా దిగుతున్నారు సార్.
ఆల్రెడీ కొంతమంది ఇంకా రిజర్వేషన్ చేయించుకుని
రిజర్వేషన్ కూడా బాగానే ఉన్నారు సార్.
అదే అడ్వాన్స్గా
ఉంటారు.
అదే అవును సార్.
రిజర్వేషన్ ఇక్కడ నుంచి టికెట్స్ వెళ్తున్నాయి కదండి.
రిజర్వేషన్ ఎక్కడి నుంచి చేయించుకుంటున్నారు సార్ మన వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు సార్. జనం బాగా ఫుల్ఫిల్ అయింది సార్. మీ గో మీ మా కుర్రోళ్ళు అందరూ గోల్ రీచ్ అయ్యారు సార్. అదే సార్.
చాలా బాగుంటుందండి.
అవును సార్. అవును సార్.
స్టేషన్ మాస్టర్
మా ఎస్ఎస్ గారు రాలేదని వేరే మాస్టర్ గారు ఉన్నారు. అవును సార్.
ప్యాసెస్ ఉండకపోతే ఏంటని, ఎలా జరుగుతుందని తెలుసుకుందామని చెప్పి.
అదే సార్. సార్ బాగానే వస్తున్నారు సార్. ఈవినింగ్ కూడా బాగానే ఉంటున్నారు సార్. ఒక టూ హండ్రెడ్ అలా దిగుతున్నారు సార్ ఈవినింగ్ జర్నీ. మార్నింగ్ కూడా మనకు టూ హండ్రెడ్ మెంబర్స్ అలా వెళ్తున్నారు.
మంచి
సక్సెస్ అయింది సార్.
అంటే ఇప్పుడే చాలా.
అవును సార్. అవును
అంటే అసలు జన్మభూమి స్టార్ట్ అయింది కదా, ఎట్లా ఉంది? అదే అదే అది దానికోసం త్రీ మంత్స్ స్టార్ట్.
సార్. రత్నాచల్ మీద బాగా సక్సెస్ అయింది సార్. అవును, బాగా సక్సెస్ అయింది. వీళ్ళందరూ ఎక్కువ నల్గొండ అన్నీ అటు వెళ్తూ ఉంటారు కదండి.
అసలు జనరల్గా రిక్వైర్మెంట్ ఎక్కువ
ఈ మన వాళ్ళు అందరూ తెలంగాణ ఎక్కువ వెళ్తూ ఉంటారు కదండి. ఫైనాన్స్ నల్గొండ ఇవన్నీ కూడా వాళ్ళు ఇదివరకు అందరూ రాజమండ్రి నుంచి బుక్ చేసుకునేవారు సార్. ఇప్పుడు వాళ్ళకి బాగుంది సార్, హ్యాపీగా ఉంది సార్ వాళ్ళకి.
అనపర్తి నుంచి వచ్చారు. అదే ఒకసారి తెలుసుకుందాం అనేసి.
సార్ thank you.
Janmabhoomi Anaparthi halt super hit. ఆరో తేదీన గౌరవ పార్లమెంటు సభ్యులు పురంధరేశ్వరి గారి చేతుల మీదుగా అనపర్తిలో జన్మభూమి హాల్ట్ ప్రారంభమైంది. మరి ప్రయాణికులు ఏ విధంగా ప్రయాణిస్తూ ఉన్నారు, జన్మభూమి ఎక్స్ప్రెస్ రోజు ఇక్కడ ఎంతమంది ఎక్కడం దిగడం చేస్తున్నారు అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడు కూటమి నాయకులందరం కలిసి అనపర్తి రైల్వే స్టేషన్కి రావడం జరిగింది. ఇక్కడ రైల్వే అధికారులను అడిగితే ప్రతిరోజు ఉదయం దాదాపుగా రెండు వందల మంది ఇక్కడ ట్రైన్ ఎక్కడం జరుగుతూ ఉంది. సాయంత్రం ఇటు విశాఖపట్నం వెళ్ళే వాళ్ళు కానీ, మరలా ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ ప్రతిరోజు కూడా రెండు వందల మందికి తగ్గకుండా ప్రయాణం అటు ఇటు కూడా రెండు వందల చేయడం జరుగుతుంది అనేది తెలియజేశారు. ఒక అత్యద్భుతమైన స్పందన ఉంది. వారే చెప్తా ఉన్నారు రైల్వే అధికారులు, రత్నాచల్ కన్నా దీనికి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. మరి వైసీపీ నాయకులు కడుపు మంటతో ఇది పది రోజులు మాత్రమే ఉంటుంది, ఉండదు, దీన్ని తొలగిస్తారు, ఇటువంటి దుష్ప్రచారం చేశారు. ముఖ్యంగా వారు సాక్షాత్తు వైద్యులు కాబట్టి ఈ ఎసిడిటీకి వారికి వైద్యం తెలుస్తుంది, కాకపోతే అసూయతో వచ్చిన ఎసిడిటీకి వైద్యం తెలియకపోవచ్చు. ఆ వైద్యం కూడా చేయించుకొని ఆ కడుపు మంట లేకుండా చూసుకోమని కోరుతా ఉన్నా. మీరు సాధించలేకపోయారు, సాధించిన వారిని చూసి వారవలేకపోతా ఉన్నారు. ప్రజల్లో తప్పుడు ప్రచారం చేసి చులకనవడం తప్పించి మీరు సాధించగలిగింది ఏమీ లేదు. ఈ అసూయతో నిద్రపట్టని రాత్రులు గడిపి లేనిపోని అనారోగ్యం గురి కావడం తప్పించి వేరే ఉండదు అనేది కూడా ఒక్కసారి గ్రహించుకొని, జరిగింది జరిగింది, ప్రజలకు సౌకర్యవంతంగా ఉంది, మీరు కూడా దాన్ని స్వీకరించి మనశ్శాంతితో పడుకోమని కోరుతూ, మరి ఏదైతే ఇవాళ పెద్ద ఎత్తున ప్రయాణాలు చేస్తూ ఉన్నారో అందరూ ఇదే విధంగా జన్మభూమిని ఉపయోగించుకోమని, వినియోగించుకోమని అందరినీ కోరుకుంటూ, ఆ రోజు జన్మభూమి హాల్ట్ సందర్భంగా పెద్ద ఎత్తున హాజరై పురంధరేశ్వరి గారిని నన్ను ఆశీర్వదించిన అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ హాల్ట్ తీసుకొచ్చి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించిన ఎంపీ గారి పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.